వేలిముద్రలు మ్యాచ్ కాలే. సైఫ్ అలీ ఖాన్ పై దాడి కేసులో మరో ట్విస్ట్. ఇంట్లో దొరికిన వేలిముద్రలు, నిందితుడి ఫింగర్ ప్రింట్స్ పరిశీలన. ఫింగర్ ప్రింట్స్ వేరువేరని తేల్చిన నిపుణులు. ఇక ఈ సైఫ్ అలీ ఖాన్ ముచ్చట ఇంకా కూడా ఒడవలే. ఇక అంత అయిపోయింది, దొంగ దొరికిండు, వాడిని పట్టుకున్నారు. ఇక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ దిగిండు, మొత్తం ఆఫీసర్లంతా కొమ్ము కాసిండ్రు, ఇంత రచ్చ నడిపించారు కదా. ఇప్పటికి ఆఖరికి మళ్ళీ ఏమంటా ఉన్నారు, పట్టుకున్న దొంగని చేతుల యొక్క వేలి ముద్రలు అక్కడ ఏదైతే ఇంట్లో దొరికినాయో ఆ శాంపుల్స్ ఉంటాయి కదా, ఫింగర్ ప్రింట్స్, అవి రెండు కూడా ఇప్పుడున్న వ్యక్తివి ఇంట్లో దొరికిన ఫింగర్ ప్రింట్స్ రెండు శాంపుల్స్ మ్యాచ్ చేసి చూస్తే అవి అన్మ్యాచ్ అయిపోయినాయట. ఇక ఇది వార్త. అంటే వాస్తవంగా సరే, ఒకటి జరిగినప్పుడు, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏదైతే ఉంటుందో అది దొరికినప్పుడు మనం చూపెట్టాలి, అది తప్పు లేదు. పేపర్లలో చూపెట్టడం కూడా సైఫ్ అలీ ఖాన్ ముచ్చట ఇంకా 10 రోజులు సాగదించినా తప్పు లేదు, కానీ సాగదీరు మీరు ఈ వార్తలు ముద్రిస్తూనే ఉండరు. బట్ కాకపోతే నేనేమంటున్నా అంటే సైఫ్ అలీ ఖాన్కు ఎవడో కత్తి గుచ్చిండు, ఆ కత్తి లోపల ఒళ్ళు ఇరిచిండు, ఇక దాని మీద రకరకాల పుకార్లు కూడా పుట్టినాయి. ఆ వార్తను మీరు వేసుకున్నారు. వేసుకున్నప్పుడు ఇది తెలుగు పత్రిక, ఇది తెలుగు ప్రాంతానికి చెందిన పత్రిక, ఎస్పెషల్లీ తెలంగాణ పత్రిక. ఓపెన్గా మాట్లాడుకుంటే వెలుగు అనేది V6 అనేది తెలంగాణ ప్రాంతం బేస్డ్గా పుట్టింది. ఇక్కడ ఇక పని చేస్తూ ఉన్నది, పేపర్లను వేస్తూ ఉన్నది, అంతే కదా. మరి ఎక్కడో అక్కడెక్కడో సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగితే ఆ దాడి జరిగి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర వారం 10 రోజులు అవుతా ఉంది. ఆ సైఫ్ అలీ ఖాన్ పైన జరిగిన దాడిలో ఇప్పుడు ఆ నిందితుడి వేలిముద్రలు మ్యాచ్ అయితలేవు అన్న వార్త నేసిండ్రు. మొన్న మేడ్చల్ దగ్గర శివారు ప్రాంతాలకు తీసుకుపోయి యాజ్ it is గతంలో దిశ కేసు ఎట్లయితే అయిందో అట్లనే ఒక మహిళను కాల్చి కొట్టి రాళ్ళతో కొట్టి డెడ్ బాడీ తన బాడీ మీద పెట్రోల్ పోసి తనను చంపేసిండ్రు. గంత క్రూరంగా దంత హీనంగా జరిగింది. ఇంతవరకు గా వార్త ఈ పేపర్లో ఒక్క మూలకు రాలేదు. ఎందుకు అంటే సెలబ్రిటీలకు కత్తులు ఇరిగితేనే, సెలబ్రిటీలకు కత్తులు గుచ్చితేనే గాయాలా? ఈ తెలంగాణ ప్రాంతానికి, ఈ యొక్క రాష్ట్రానికి చెందిన ఒక మహిళను బండరాళ్లతో తలకాయ పగలగొట్టి ముఖాన్ని లైటర్తో కాల్చిరట. ముఖాన్ని లైటర్తో కాల్చిరు. తన రెండు చేతుల మీద టాటోలు ఉన్నాయి. ఎవరు శ్రీకాంత్ అని ఇంకా సంథింగ్ ఏదో పేరుతోటి టాటోలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఒక వార్త రాయకపోయినరు. ఇంతవరకు కూడా తను చనిపోయింది అంటే మా వాళ్ళే తప్పిపోయింది, మరి ఆ పోలీసులు ఇంకా కూడా ఆ మిస్టరీని ఛేదించలేకపోయినరు, ఎవరు అతను ఏంది అనేది కూడా. మరి ఇట్లా మా వాళ్ళే అని ఎవరు కూడా బయటికి రాలేదు. గిసొంటి ఒక వెలుగు పత్రికల వార్త పడితే చూస్తే వస్తారు కదా. అసలు గంత సెన్సిటివ్ ఇష్యూని కూడా వైరల్ చేయరా? అంటే సెలబ్రిటీలకు ఏమన్నా, సెలబ్రిటీలకైతే గోరిరిగినా కూడా ఎట్లా ఎంత అధ్వానంగా తయారైనాయి అంటే, ఇప్పుడు సమంతాకో కాజల్కో గోరిరిగి ఏదైనా కట్టు కట్టుకుందనుకో, స్వల్ప గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సమంత. గసోంటి వార్తలు వేస్తారు వార్తాపత్రికలల్లో, గసోంటి వార్తలు. ఇక మన బిడ్డలు, మన ప్రాంతానికి చెందిన వాళ్ళు, అమాయకులు, మధ్యతరగతులు, పేదోళ్ళు గట్ల బండరాలతోటి కొట్టి చంపబడి ముఖాన్ని మొత్తం కూడా లైటర్తో కాల్ చేసినప్పుడు గుర్తుపట్టు రాకుండా, అంటే ఫేస్ ఐడెంటిటీ చేయొద్దని చెప్పేసి వాడు ముఖంతో కాల్ చేసినట్టు లైటర్ తోటి, సిగరెట్ తాగే లైటర్ తోటి. గసవంటి వార్తలను మాత్రం మనం ఏమే గిది అంటే చేయండి వార్తలు అన్నీ వేస్తూ దాంతోపాటు నిజంగా ఎవరికైతే రిక్రూట్మెంట్ ఉన్నదో, ఏ విషయాన్ని అయితే మనం చూపెట్టాలో అది కూడా తెలియజేయబరిస్తే కొంచెం సంతోషంగా ఉంటుంది. పేపర్ మొత్తం వెతికినా కూడా ఎక్కడ కూడా వార్త లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.